హలో, ఈరోజు మనం రాజమండ్రి దగ్గర ఉన్న ఎర్రవరం గ్రామంలోని బెల్లం పరిశ్రమ దగ్గర ఉన్నాము. వారు బెల్లం ఏ విధంగా తయారు చేస్తూ ఉన్నారు, ప్రతిరోజు ఎంతవరకు బెల్లం తయారు చేస్తారు, కొనుగోలు ఎంత, అమ్మకం ఎంత, దీని లోపల లాభ నష్టాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to TeluguKisan TV channel. అయితే మనం ప్రస్తుతం రాజమండ్రిలోని ఎర్రవరం గ్రామం లోపల ఉన్నాము. మనతో పాటుగా దుర్గాప్రసాద్ గారు ఉన్నారు. వారు ఇంతకుముందు వీడియోలో కూడా చిట్టి వంకాయల సాగు వివరాలు మనతో వివరించారు. అయితే ఎవరైనా కావాలనుకుంటే ఆ వీడియో కూడా చూడవచ్చు. అయితే వారు ఈ వ్యవసాయంతో పాటుగా ఈ బెల్లం తయారీని కూడా చేస్తూ ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్నది ఇది. అయితే వారిని అడిగి ఈ బెల్లం తయారీ ఏ విధంగా చేస్తారు, తయారు చేసిన బెల్లాన్ని ఎక్కడెక్కడ నుంచి కొనుగోలు చేస్తారు, ఎక్కడ వాళ్ళు అమ్ముతారు, ఖర్చులు ఎంత, మిగులు ఎంత అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే దుర్గాప్రసాద్ సార్, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ బెల్లం తయారు చేస్తూ ఉన్నారు?
నమస్తే అండి. బెల్లం అనేది మా నాన్నగారు, మా తాతగారు వాళ్ళ పూర్వీకులకు సంబంధించి కూడా ఒక 8-10 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్న పరిశ్రమ కూడా మా చిన్నాన్న వాళ్ళది, ఆయన నడుపుతూనే ఉన్నాడు. ఆయన లేని పక్షంలో మనం బాధ్యతలు తీసుకుని మనం కార్యక్రమాలు కొనసాగిస్తుంటాం.
కలిపి చేసుకుంటారా? ఈ బెల్లం లోపల కూడా అనేక రకాలు ఉంటాయి కదా, మీరు తయారు చేసే బెల్లం ఏ రకం బెల్లం?
మేము తయారు చేసేది స్వచ్ఛంగా షుగర్లెస్ బెల్లం అండి. షుగర్ పంచదార లేకుండా కలుపుతూ ఉంటాం.
మిరియాల బెల్లం,
మిరియాల బెల్లం ఉంటాం. మామూలుగా షుగర్ లేకుండా కూడా బెల్లం తయారు ఉంటుంది.
బెల్లం తయారు చేస్తారు.
రెండు రకాలు ఉంటాయి.
ఈ రెండు తయారు చేస్తారు. అంటే సీజను దాని డిమాండ్ బట్టి మీరు తయారు చేస్తారా?
రెండు రకాలు ఎప్పుడు అమ్ముతూనే ఉంటాం. మిరియాల బెల్లం అనేది కొద్దిగా ఆరోగ్యపరంగా జలుబు అటువంటి పడేష్టం లేకుండా అనుకున్న వాళ్ళు కొనుక్కుంటారు, కొనుక్కోవడం జరుగుతుంది. మామూలుగా నార్మల్ బెల్లం అనేది మార్కెట్కి పంపుతాం.
ఓకే. ఈ బెల్లం తయారు చేయడానికి ఏ ఏ రకాల చెరుకు అనుకూలం సార్?
ఇక్కడ ఉన్న మా ఏరియాలో ఉన్న ప్రాంతాలలో అయితే మా ప్రాంతాలలో E15 ఒకటి, బూందీ ఒకటి ఎక్కువగా వినియోగించడం జరుగుతుంది. అది కూడా పండించడం జరుగుతుంది. బయట నుంచి కూడా తెప్పించేది కూడా E15 boondi ఎక్కువ తెప్పిస్తాం.
అంటే ఎందుకు దాని లోపల రసం ఎక్కువ ఉంటుందనా?
అది దానివల్ల రసం ఎక్కువ రావడం, దిగుబడి కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఎన్ని గిన్నెల బెల్లం తయారు చేస్తారు?
అంటే ఇక్కడ పాకం ఉంటుంది, 2.5 చెరుకు ఒక పాకం అంటారు. వచ్చేసి ఇక్కడ 2-3 పాకాలు డైలీ ఆడుతూనే ఉంటారు.
ఒక రోజుకు 2-3 పాకాలు.
2-3 పాకాలు.
అయితే ఇప్పుడు ఒక టన్నున్నర చెరుకు పడుద్ది అని అంటున్నారు కదా, టన్నున్నర చెరుకు ఎంత ఖర్చు అవుతుంది?
టన్నున్నర చెరుకు వచ్చేసి ఒక 3000 ఖర్చు అవుతుంది.
3000 ఖర్చు అవుతుంది. ఒక పాకం బెల్లం తయారు చేయడానికి మొత్తంగా ఎంత ఖర్చు అవుతుంది?
బెల్లం తయారు అంటే అక్కడ టన్నున్నర చెరుకు కూడా లేబర్స్ నరికి తెచ్చేటందుకు ట్రాన్స్పోర్ట్కు ఇక్కడ వంట ప్రిపేర్ చేసి మొత్తం అందరు కలిపి ఒక 5500 అవుతుంది.
5500 3000, 8500 ఖర్చు.
ఖర్చు అవుతుంది. 8500 ఖర్చు.
ఓకే. ఇప్పుడు మీరు తయారు చేసే విధానం ఏంటిది? అంటే చెరుకు తీసుకొస్తారు, నరుక్కొని తీసుకొచ్చుకుంటారు. మీరేనా నరికి తీసుకురావాల్సింది, లేకపోతే రైతు ఎవరైతే?
లేదు, కూలీలు ఉంటారు. అది సెపరేట్గా జట్టు మాదిరిగా ఉంటారు. ఒక 10 మంది 15 మంది ఉంటారు. వాళ్ళు నరుకుతారు. నరికిన తర్వాత అక్కడి నుంచి ట్రాక్టర్లో కానీ వేరే సంబంధించిన వాహనాల్లో కానీ తీసుకురావడం జరుగుతుంది.
తీసుకొచ్చినాక?
తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఇటువంటి క్రషర్ ఉంటుంది. క్రషర్లో పెట్టిన తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా క్రషర్ దగ్గర ఒక వంట వండేందుకు ప్రిపేర్ చేయడానికి ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉంటారు.
హుహు.
వాళ్ళు క్రషర్లో పెట్టిన తర్వాత క్రషర్ నుంచి రసం వెళ్ళి ఒకలాంటి ప్యానం పొయ్యి మాదిరి ఉన్న ప్యానం మీద మరిగించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరిగించిన తర్వాత అక్కడ ఉన్న వంట మేస్త్రి సెపరేట్ ఇక్కడ వంట వండడానికి బెల్లం తయారు చేయడానికి సెపరేట్గా వంట మేస్త్రి ఉంటాడు.
హ్మ్.
ఆయన ఏం చేస్తారంటే అందులో ఉన్న తేప చెత్త చెదారాన్ని తీసివేయగా దాన్ని పటిష్టంగా బాగా మరిగించిన తర్వాత వాటర్లో టెస్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెస్ట్ చేసిన తర్వాత దాని పటిష్టం వచ్చిందా లేదా, పొట్టు వచ్చిందా లేదా చెక్ చేస్తాడు.
చూత్తాడు. హ్మ్.
చెక్ చేసిన తర్వాత మనకు వచ్చే బెల్లంలో ములస టైప్ కానీ జిగురు కానీ రాకుండా అందులో ఆముదం కలపడం జరుగుతుంది.
అవును. ఆముదం కలుపుతాడు. హ్మ్.
ఆముదం కానీ కలపడం జరుగుతుంది. ఆ తర్వాత దాన్ని తీసి డైరెక్ట్గా లేబర్సే కేజీ మాదిరిగా ఉన్న కుందల్లో వేయడం జరుగుతుంది.
హ్మ్. అది అది ఎంత ఒకటి కేజీ ఉంటదా?
కేజీ
కేజీ ఉంటది. అట్లా ఒక ఒక పాకానికి ఎంత బెల్లం తయారైద్ది?
17 బాక్సులు 24 కేజీ బాక్స్ 24 కేజీ చొప్పున ఉంటుంది. 17 బాక్సులు రెడీ అవుతుంది.
హ్మ్. అంటే ఎంత మొత్తం?
300 300 కేజీస్ అబవ్ ఉంటుంది.
హుహు. 300 కేజీలకి ఎక్కువుంటది.
ఉంటుంది.
టన్నున్నర చెరుకు ఆడిస్తే
300 కేజీలు అబవ్ వస్తుంది.
300 కేజీల పైకి ఆహా!
అటు ఇటు 300 పైకి అటు ఇటు వస్తుంది.
300 నుంచి 300 పైకి అటు ఇటుగా బెల్లం వస్తది.
300 అటు ఇటు వస్తుంది.
ఇప్పుడు బెల్లం తయారీకి కొందరు ఈ బెండ లాంటి పురాతన పద్ధతులు కూడా వాడుతా ఉంటారు కదా!
అది వాడతారు కానీ ఇటు సైడ్ వాడే పరిస్థితి లేదు.
హ్మ్.
ఈ పక్క అవసరం లేకుండా ఉంటుంది. అది ఎందుకైతే వాడతారంటే బెల్లం స్ట్రాంగ్ ఉండడం గురించి దాన్ని వాడడం అనేది జరుగుతుందంట.
హ్మ్.
అది ఇటువంటి మా ఈ ప్రాంతాల్లో మా ఏరియా ప్రాంతాల్లో మేము వాడడం చూడలేదు, మేము వాడలేదు.
హుహు. ఇప్పుడు మీరు చెప్పారు కదా! రోజుకు 3 పాకాల బెల్లం తయారు చేస్తామని. అయితే దీనికి గాను మొత్తంగా ఎంతమంది కూలీలు పడతారు?
అదే వాళ్ళే 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉంటారు కానీ
హుహు. జట్టుగా ఉంటారా?
జట్టుగా ఉంటారు వాళ్ళే.
హ్మ్.
ఫస్ట్ భాగం వచ్చేసరికి ఒక మనకి మార్నింగ్ 6 స్టార్ట్ అవుతే 9, 9:30 కల్లా ఒక పాకం క్లోజ్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ 10 కల్లా మరి రెండో పాకం స్టార్ట్ చేస్తారు. అటు అదే వాళ్ళ లేబర్సే 10కి స్టార్ట్ చేసి 10 నుంచి 2 వరకు క్లోజ్ అయిపోద్ది. మొత్తానికి వాళ్ళకి ఇచ్చే ఖర్చు కూడా ఒక పాకం లెక్కన ఇస్తాం.
వాళ్ళకి ఇవ్వటం కూలి కూడా పాకం లెక్కనే.
పాకం లెక్కన.
ఈ మంచి బెల్లాన్ని మార్కెట్ లోపల కూడా అనేక రకాల బెల్లాలు వస్తున్నాయి కదా, దీని లోపల మంచి బెల్లాన్ని గుర్తించడం ఎట్లా?
మన బెల్లం అనేది షుగర్ లెస్ ఉండదు, షుగర్ ఉండదు కాబట్టి షుగర్ కానీ వేరే ఏదైనా కెమికల్స్ కానీ కలపకుండా ఉండడం జరుగుతుంది కాబట్టి మనది స్ట్రాంగ్ ఉండడం జరుగుతుంది. అది వేరే రకాల ఉన్నట్టయితే ములాస కనబడడం, కారిపోతూ ఉండడం, కింద పడిన వెంటనే పగిలిపోవడం, కలర్ కూడా చేంజ్ అవ్వడం, చేంజ్ కావడం కూడా జరుగుతుంది.
అంటే కారిపోతూ ఉండటం, పగిలిపోవటం. మీరు తయారు చేసిన ఈ బెల్లాన్ని ఎక్కడెక్కడ వరకు ఎక్స్పోర్ట్ చేస్తారు? అంటే ఎక్కడెక్కడ అమ్ముతారు?
అక్కడ ఉన్న మా దగ్గర ప్రాంతాల్లో ఉన్న ఏరియా మార్కెట్ ఉంటుంది, బెల్లం మార్కెట్. ఆ మార్కెట్లో ఉన్న దళారుల ద్వారా మేము పైకి ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఇప్పుడు దీని లోపల కూడా బెల్లం లోపల కూడా అనేక రకాలుగా అరిసెల బెల్లం అని, లేకపోతే ఇప్పుడు మిరియాల బెల్లము, పంచదార బెల్లం అని ఇట్లా అనేక రకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ దేని దేనికి ఎంత రేటు? ఇప్పుడు ఏది ఎక్కువ రేటు పోతుంది మూడిట్లలో?
మేము తయారు చేసేదానికి కొద్దిగా 10 రూపీస్ ఎక్కువగా ఉంటుంది.
అంటే వాళ్ళు బెల్లం కొనేటప్పుడు ఎట్లా, అంటే దాని రుచిని చూసి కొంటారా లేకపోతే ఎట్లా కొంటారు వాళ్ళు?
వాళ్ళకి అర్థమైపోతుంది మన టేస్ట్ కూడా. షుగర్ అనేది కలిపింది ఏమిటంటే మెత్తగా పౌడర్ల మాదిరిగా కనబడుతుంది బెల్లం.
ఓకే.
మనది నిజాయితీమైన మామూలుగా కెమికల్ లేని బెల్లం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. అదే ములాస కూడా కనబడుతుంది మనది,
అంటే ఈ కారిపోవటం లాంటివి కూడా మామూలుగా దీనికి ఎంత ఉంటుంది ఒక కేజీ బెల్లం?
కారిపోవడం అనేది కనబడదు. మేము తయారు చేసే బెల్లానికి వేరే బెల్లానికి కలిపి 10 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. మాది ఎక్కువ ఒక 10 రూపీస్ ఎక్కువ ఉంటుంది మాది.
బెల్లం తయారు చేయడానికి ఇంకా పురాతన పద్ధతిలో ఇంకా వాడుతూ ఉన్నారు కదా, అంటే అవే పాకాలు, అవే మోయటం. దీని లోపల కూడా చాలా మంది అడ్వాన్స్డ్గా తయారవుతూ ఉన్నారు.
వచ్చింది.
మరి దానికి ఎందుకని ఇంకా అప్డేట్ కాలేదు?
అడ్వాన్స్ అనేది వేరే బడ్జెట్లో మిషన్ ఏరియా తెచ్చుకోవడం, కరెంటుతో కరెంట్ పవర్ ద్వారా సప్లై చేయడం అనేది ఉన్నాయి, వేరే వేరే విషయాలు ఉన్నాయి. అంతంత మోతాదులో మేము ఇంకా అంత స్థోమత అమౌంట్ లేక మేము ఇంకా ఏర్పరచుకోలేకపోయాం. ఉన్నాయి, అవి అయితే ఉన్నాయి, జరుగుతుంది.
ఓకే. ఒకవేళ సగటు రైతు ఇటువంటిదే ఒకటి పరిశ్రమ పెట్టుకోవాలనుకుంటే చిన్నపాటిది ఎంతవరకు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది అంటే ఈ రోజుల్లో?
ఇటువంటిది చిన్నపాటు
షెడ్డు కానీ, క్రషర్ కానీ, పాకాలు కానీ ఇవన్నీ అందాజ
సామాన్య రైతు సగటుగా పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది.
షెడ్డు, మిషనరీ ఇవన్నీ కలిపి.
షెడ్డు, మిషనరీ మొత్తం, పొయ్య, పేనం, ఈ ప్లేస్ ఇదంతా సెట్ చేసుకోవడానికి ఒక 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది.
ఈ పద్ధతిలో పెట్టుకోవాలంటే ఇంత ఖర్చు.
ఒక 10 లక్షల వరకు అవుతుంది.
ఇప్పుడు మీకు లేబర్ అందుబాటులో ఉన్నారు కాబట్టి మీరు ఈ పద్ధతిని ఎంచుకున్నారు.
అవునవును,
ఒకవేళ లేకపోతే అడ్వాన్స్డ్గా పోవాలంటే మళ్ళీ ఇంకా ఖర్చు పెరుగుతుంది.
ఇంకా ఎక్కువ ఖర్చు అవుద్ది. 50 lakhs above ఎక్కువ ఉంటుంది.
ఖర్చు పెరిగితే మళ్ళీ. మీరు ఈ ఫ్యాక్టరీని ఎప్పటి నుంచో రన్ చేస్తూ ఉన్నారు కదా, అంటే మీ చిన్నాన్న కానీ మీరు కలిపి చేస్తూ ఉంటారు కదా, అయితే మీకు తెలిసినంత వరకు మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి ఈ ఫీల్డ్ లోపల?
కూలీల కొరత లేకపోతే
కూలీల కొరత కూడా జరుగుతుందండి ఒకసారి.
ఉమ్,
ఒక్కొక్కసారి వీళ్ళు కూలీలు రాకపోవడం చేత, ఇద్దరు ముగ్గురు రావడం చేత ఇబ్బంది పడడం.
ఉమ్,
అలాగే వర్షాలు పడడం చేత, వర్షాలు పడేటప్పుడు చెరుకు నుంచి బెల్లం రసం ద్వారా చెరుకు రసం తొందరగా రాసి బెల్లం దిగుబడి రాకపోవడం.
ఉమ్,
బెల్లం దళారుల నుంచి బెల్లం గిరాకీ లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి.
ఉమ్, ఉహు. ఒక పాకానికి టన్నున్నర వరకు చెరుకు అవుతుంది. 3000 వరకు ఖర్చును, వండినందుకు మొత్తం అంత కూలీల ఖర్చు అంతా కలిపి 5500, మొత్తం 8500 అవుతాయి అని అన్నారు కదా.
8,500 అవుతుంది.
ఇప్పుడు ఖర్చులన్నీ పోను మీకు ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది? ఎంతవరకు మిగిలే అవకాశం ఉంది?
చూడండి, 300 KG 50 rupees.
ఉమ్.
ఎంత వస్తుందండి?
15,000.
15,000.
ఉమ్.
15,000 మైనస్ 8,500.
8500 అంటే ఇక రవాణా ఛార్జీలు అన్నీ పోను ఓ 5,000 వరకు మిగిలే అవకాశం ఉన్నదా?
అంతే, 5,000 దాకా, ఒక 4-5 వేలు దాకా మిగిలే అవకాశం ఉంది కంపల్సరీ.
ఒక రోజుకు 3 పాకాల వరకు తీస్తారా? 2 నుంచి 3 తీస్తారా?
2 నుంచి 3 అంతే.
అది ఆర్డర్లను బట్టి తీస్తారా? ఓకే. చూసారు కదా, దుర్గాప్రసాద్ గారు వారికి ఉన్న అనుభవాన్ని మనతో షేర్ చేసుకున్నారు. అయితే వారు వారి వారసత్వంగా వాళ్ళ తాతల నాటి నుంచి ఈ బెల్లం తయారీ లోపల ఉన్నామని చెప్తా ఉన్నారు. అయితే వారు కొంతవరకు అంటే వాళ్ళ చిన్నాన్నను వాళ్ళు కలిసి చేస్తామని చెప్తా ఉన్నారు. అయితే వీళ్ళు ఒక రోజుకి వచ్చి 3 పాకాల వరకు ఆడిస్తామని, వీళ్ళు లెక్కలు ఏవైనా సరే పాకం విధంగానే లెక్కలు ఉంటాయని, కూలీలైనా సరే లేకపోతే చెరుకు కొనటమైనా ప్రతిదీ పాకాల లెక్కనే లెక్క కడతామని చెప్తా ఉన్నారు. ఒక పాకం ఖర్చుసరికి టన్నున్నర వరకు చెరుకు ఖర్చు అవుతుందని, ఒక టన్ను చెరుకు 2000 నుంచి 2200 వరకు పరిస్థితులను బట్టి హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్తా ఉన్నారు. ఒక పాకం సరిపడా చెరుకు కొనాలంటే 3000 వరకు ప్రస్తుతం ఖర్చు అవుతుందని, అలాగే చెరుకు ఆడించి దాన్ని మళ్ళా బెల్లం తయారు చేసినందుకు గాను ఒక పాకానికి 5500 వరకు ఖర్చు అవుతుంది. మొత్తంగా ఓవరాల్గా 8500 వరకు ఖర్చు, రవాణా ఛార్జీలు అన్నీ కలిపి 10,000 వరకు ఖర్చు అయినా సరే ఒక పాకం పైన 5,000 వరకు మిగిలే అవకాశం ఉందని, ఇలా 2-3 వరకు ఆడిస్తామని, డిమాండ్ బట్టి ఆడిస్తామని చెప్తా ఉన్నారు. అయితే బెల్లం లోపల కూడా అనేక రకాలని అరిసెల బెల్లం, పంచదార బెల్లం, అలాగే మిరియాల బెల్లం అని ఇలా బెల్లాలు అనేక రకాలని అని, మిరియాల బెల్లంకు కాస్త ఎక్కువ రేటు ఉండడం చేత ఆర్డర్ను బట్టి వాటిని తయారు చేస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళకు మార్కెట్ కూడా అందుబాటులో ఉండటం చేత వాళ్ళు ఇక్కడే అమ్ముకునే అవకాశం వెసులుబాటు ఉంది. అలాగే వీరికి లేబర్ అందుబాటులో ఉండటం చేత ఇంకా పురాతన పద్ధతినే ఫాలో అవుతూ ఉన్నారు. అయితే ఎవరైనా కొత్తగా చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ పద్ధతి లోపల చేసుకోవాలంటే 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని, ఇంకా అడ్వాన్స్డ్గా కూలీల కొరత నుంచి తప్పించుకోవాలంటే ఖర్చు పెరిగే అవకాశం ఉందని వారు చెప్తా ఉన్నారు. అయితే దుర్గాప్రసాద్ గారు ఆల్రెడీ మనతోటి ఇంతకుముందుకు ఒక వీడియోలో వంగ సాగు గురించి కూడా చెప్పారు. వాళ్ళు వంగతో పాటుగా బెల్లం తయారీ లోపల కూడా ఉన్నారు. అయితే ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియో కూడా చూడగలరని కోరుతా ఉన్నాను. ఇక్కడ వరకు చూసారంటే వీడియో ఎంత కొంత నచ్చే ఉంటుంది. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుతా మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.
Thank you.